నమస్కారం. ఈనాటి మున్సిపల్ ఎన్నికలు మనకి ఫిబ్రవరి పదకొండున జరుగుతున్నవి. ఈ ఎన్నికల్లో భాగంగా నలభై ఐదు వార్డు నుండి గండూరి పావని గారు బీఆర్ పార్టీ నుండి నామినేషన్ వేశారు. ఈరోజే ప్రజలకి మేము విన్నవించుకునేది ఏంటంటే, మాకు గత పన్నెండు సంవత్సరాల నుంచి కూడా మీరు మీరు ఎంతో ఆదరాభిమానంతో మమ్మల్ని స్వాగతిస్తున్నారు. మాకు అత్యంత మెజార్టీతోటి లాస్ట్ టైం డిస్ట్రిక్ట్లోనే ఎక్కువ మెజార్టీ తీసుకొచ్చారు మీరు. మీ అందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇప్పుడు కూడా మన వార్డు ప్రజలైతేంది, అదేవిధంగా సూర్యాపేట పట్టణ ప్రజలు, మేము మీకు ఎప్పటికీ మూడు వందల అరవై ఐదు రోజులు ఐదు సంవత్సరాలు అందుబాటులో ఉంటాము. ఏ రాత్రి కానీ ఎటువంటి ఆపదలో ఉన్నా కానీ మీరు ఒక ఫోన్ కాల్ చాలు, మేము వచ్చి ఆ సమస్యని క్లియర్ చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ప్రభుత్వం నుండి ఎన్ని రకాలటువంటి లబ్ధి ఉందో ప్రజలకి ప్రతి ఒక్కరికి కూడా చేకూర్చేలా మేము కృషి చేస్తాము. మమ్మల్ని మూడోసారి కూడా గండూరి పావని గారిని మీరు అత్యంత మెజార్టీతోటి గెలిపించి మమ్మల్ని కౌన్సిలర్గా చేయగలరని మిమ్మల్ని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you one and all. Vote మాత్రమే అని మీరు అనుకుంటారు, కాదు, మీ ఓటుతోటే ఈ యొక్క పాల్గొన్నటువంటి నాయకుల భవిత బయటకు వస్తుంది. మీరు ఎంచుకునే ఒక్క ఓటుతోటే మీ వార్డు భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఎవరైతే ఐదు సంవత్సరాలు మూడు వందల అరవై రోజులు ఇరవై నాలుగు గంటలు మీకోసం పాటుపడుతున్నారో వారిని మాత్రమే గెలిపించాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. అదే విధంగా మా నలభై ఐదో వార్డులో మేము ప్రజలకి పూర్తిగా అందుబాటులో ఉంటున్నామన్న విషయం మీకు తెలుసు. ఇంకా కూడా ఈ యొక్క ఐదు సంవత్సరాలు నెక్స్ట్ వచ్చే రాబోయే ఐదు సంవత్సరాలు ఇంతకంటే ఎక్కువ డెవలప్మెంట్కి, ఇంతకంటే ఎక్కువ మీకు అందుబాటులో ఉండటానికి మేము కృషి చేస్తామని మేము తెలియజేస్తున్నాం.
సూర్యాపేట పట్టణ ప్రజలకు మరియు నలభై ఐదో వార్డు ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఎలక్షన్స్ నామినేషన్స్లో నలభై ఐదో పార్ట్ నలభై ఐదో వార్డు నుండి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థినిగా గండూరి పావని అను నేను నలభై ఐదో వార్డు నుండి పోటీ చేయడం జరుగుతుంది. ఇంత ముందుకు కూడా రెండు సార్లు మేము పోటీ చేసినప్పుడు అత్యధిక మెజార్టీతో మమ్మల్ని ఎంతగా గెలిపించి మా తోడంటూ మా వెన్నంటూ ఉండి ఉండి నడిపించిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈసారి కూడా ఆ మునుపటి కంటే ఇంకా ఎక్కువ మెజారిటీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ వేడుకుంటున్నాను. అంత ముందుకైతే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో జగదీష్ అన్న గారి ఆ హయాంలో మేము ఎంతటి అభివృద్ధిని వార్డులో చేశామో మీరు చూస్తున్నారు.
అయ్యా
ప్రజలందరూ కూడా ఆ మన బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు సూర్యాపేట పట్టణ పట్టణం ఎలా అభివృద్ధి చెందిందో మీరు చూస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది అడుగంటిపోయింది. అది ప్రజలందరూ గమనిస్తున్నారు. ఆ మీరు ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించి ఎలాంటి అభ్యర్థి అయితే మీ వార్డు డెవలప్ అవుతుందో చూసుకొని మీరు ఓట్లు వేయాలని చెప్పి కోరుకుంటూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
ఇంకొకటి.